నమస్తే, welcome to Bell TV, voice of voiceless. ప్రజా పాలనతో ముందుకు రావడానికి revanth reddy తన మార్కును చూపించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ప్రజల వద్దకే వెళ్లి ప్రజల మన్ననలు పొందడానికి ఆయన విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఒక కొత్త రకమైనటువంటి పాలనను అందించాలనే తాపత్రయంతో ముందుకు వెళ్తున్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ప్రజాపాలనకు శ్రీకారం, సమస్యల పరిష్కారానికి సర్కార్ కొత్త కార్యక్రమం. 28 నుంచి 10 రోజుల పాటు కలెక్టర్ల ఆధ్వర్యంలో గ్రామస్థాయి సదస్సులు, విద్య, వైద్యం, రెవెన్యూ అంశాలపై ప్రధానమైనటువంటి ప్రాధాన్యం ఇవ్వడానికి చూస్తా ఉన్నారట. ప్రజాపాలనకు శ్రీకారం చుట్టారు. ఇక గ్రామ పాలనలో గ్రామాలలో కూడా వినతులు, ప్రజల నుంచి వినతులు తీసుకోవడానికి ఒక కొత్త రకమైనటువంటి పరిపాలనా వ్యవస్థను తీసుకెళ్లడానికి ఆయన విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టు కనిపిస్తా ఉంది. గ్రామాలలో ఇప్పుడు revanth reddy తమ ప్రజా దర్బార్ను నిర్వహించినటువంటి ఆయన ఇప్పుడు గ్రామాలలో కూడా ఉన్నటువంటి సమస్యలను వారానికి ఒకరోజు సమస్యలను తెలుసుకోవడానికి, వినతి పత్రాలు తీసుకోవడానికి ఒకరోజు కేటాయిస్తా ఉన్నారు కలెక్టర్ల ఆధ్వర్యంలో. అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులలో, క్యాంప్ కార్యాలయంలో కూడా ప్రజల యొక్క సమస్యలను తెలుసుకొని వినతులను తీసుకోవడానికి వారంలో ఒక రోజు కేటాయించడానికి సిద్ధమవుతా ఉన్నారు. గతంలో ఉన్నటువంటి వాటిని కొనసాగిస్తూనే వీటిని అదనంగా ప్రవేశపెట్టాలని చూస్తా ఉన్నారు. గ్రామ స్థాయిలోని తీసుకెళ్లేందుకు ప్రభుత్వం కొత్తగా ప్రజాపాలనా కార్యక్రమానికి శ్రీకారం చుట్టనుంది. ఈ నెల 28 నుంచి జనవరి 26 వరకు 10 రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహించేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తుంది. జిల్లా కలెక్టర్ నేతృత్వంలో ప్రత్యేక యంత్రాంగం గ్రామ స్థాయిలో సదస్సులు నిర్వహించి ప్రజల సమస్యలను నేరుగా విని అక్కడికక్కడ పరిపాలన పరిష్కరించాలని ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశాలలో ఒకటని తెలిసింది. ప్రస్తుతం హైదరాబాద్ లో మహాత్మా గాంధీ జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో నిర్వహిస్తున్న ప్రజావాణి కార్యక్రమానికి వస్తున్నటువంటి దరఖాస్తులను పరిశీలించి ఆ ప్రభుత్వం వినతులను గ్రామస్థాయి సమస్యలను సంబంధించినవేనని గుర్తించింది. ఈ క్రమంలోని కొత్త కార్యక్రమం రూపకల్పనకు శ్రీకారం చుట్టినట్టు తెలిసింది. ఈ కార్యక్రమంలో ఈ నెల 24న నిర్వహిస్తున్నటువంటి కలెక్టర్ల సదస్సులో చర్చించనున్నారు. నేరుగా ప్రజల సమస్యలు తెలుసుకోనున్నటువంటి కలెక్టర్లు జ్యోతిరావు పూలే భవన్లో ఏర్పాటు చేసినటువంటి ప్రజావాణి కార్యక్రమంలో అనేకమైనటువంటి వినతులు కూడా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సమస్యలపైనే ఎక్కువగా రావడంతో ఇక గ్రామాలలోనే సమస్యలు తెలుసుకుని గ్రామాలలోనే అక్కడి సమస్యలను అక్కడే ఎప్పటికప్పుడు పరిష్కరించడానికి ప్రజాపాలన వ్యవస్థను తీసుకురావడానికి సిద్ధమవుతుందట. ఇక 28 నుంచి వారం రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అధికారులంతా గ్రామాలలోకి వెళ్ళి గ్రామాలలో ఉన్నటువంటి సమస్యలను విని అక్కడే వెంటనే పరిష్కరించుకోవడానికి ఈ కార్యక్రమాన్ని మహత్తరంగా తీసుకోవడానికి ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉంది.